హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel chaithra charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి ఫాదర్స్ డే రోజు అనమాట. పొద్దున్నే పిల్లలు వాళ్ళ నాన్న విష్ చేసి గ్రీటింగ్ కార్డ్స్ ఇస్తున్నారు. గ్రీటింగ్ కార్డ్స్ ముందు రోజు నైట్ చేశారనమాట. చరణ్ అయితే నా దగ్గర ఒక వైట్ పేపర్స్ తీసుకున్నాడు అనమాట. ఒకటో రెండో తీసుకున్నాడు. తీసుకొని చేశాడు. అది బాగా రాలేదని చెప్పి చించేశాడు. మళ్ళీ వేరే తీసుకుని మళ్ళీ చేశాడు, మళ్ళీ తీసేశాడు అనమాట. చివరికి ఒక రోళ్ళ బుక్ ఉండిద్ది చూసారు, ఆ రోళ్ళ బుక్లో ఏదో 2 పేపర్స్ చించి దాటిని ఏదో స్టిక్ చేసి ఇచ్చాడనమాట. ఆ రోళ్ళ బుక్లో ఎందుకు చేశాడు అంటే వాడికి రైటింగ్ రోళ్ళ దాంట్లో అయితేనే వచ్చిద్దంట.
వైట్ పేపర్లు రాస్తాను, రోల్ పేపర్లు ఎంత
వాడికి రాయటం రాదు.
వాడికి రోళ్ళ పేపర్ అయితేనే రాయటం వచ్చిద్ది, రైటింగ్. అది ఏది ఇటు చైత్ర
ఆడ పెట్టి నీట్గా పెట్టి అక్కడ పెడదాం అన్నాడు.
ఓపెన్ చేయి.
స్కూల్లో ప్రింట్
నేను తెచ్చాను ఒకటి, వాడికి ఇస్తే వాడు చింపేశాడు.
ఎందుకు?
ఏమో వాడు నచ్చలేదంట.
చదువు ఏమి రాసావు?
Wish you have a lovely time to dear Dad.
first ఎవరికి రాసావు? ఫస్ట్ ఎవరికి రాసావు?
Wish you have a lovely time at your day. Thank you for being the best dad ever and happy Father's Day.
Happy Father's Day ఎవరికి చెప్పావు?
Dad.
డాడ్ని తెలుగులో ఏమంటారు?
Nana. To dear Dad, happy Father's Day to the best dad in the world. Thank you for being the best father in the world. Thank you for all the things you have done for me. I hope you enjoy this special day with lots of love and surprises. Love you so much, Dad. Happy Father's Day, Nana.
పిల్లలిద్దరు గ్రీటింగ్ కార్డ్స్ అట్లా చేశారనమాట. ఇంకా ఆ రోజు బ్రేక్ఫాస్ట్ నేను దోశ వేసి చట్నీకి వేయించి ఉంచాను. ఇంకా దోశ పిండి కూడా కొంచెమే ఉందన్నమాట, అయిపో వచ్చింది. ఇంకా దోశలు వేసాను. చైత్ర కను శరత్కి చీజ్ దోశ కావాలన్నారని ఇంకా చీజ్ వేసి కారం వేసి ఇచ్చాను అనమాట. చైత్ర ఒకటేమో చీజు కారం వేసుకొని తినింది, ఇంకొకటేమో చీజు కారంతో పాటు ఆనియన్స్ కూడా వేయమ్మా అని చెప్పి అందనమాట. ఇంకా బాగా చీజ్ మెల్ట్ అయిపోయి బాగుందని చెప్పి తింటుంది. చరణ్ ఏమో వద్దు చీజ్ దోశ వద్దన్నాడు. చరణ్ నేనే మామూలు దోశలు తిన్నా, వీళ్ళిద్దరు చీజ్ దోశలు వేసి ఇచ్చాను. ఇంకా చరణ్ శరత్ తినేసి ఇంకా ఆడుకుంటూ ఉన్నారనమాట బోలాట ఇంట్లోనే. అంటే వాడికి టైం పాస్, వాళ్ళ నాన్న ఫ్రీగా ఉంటే వీకెండ్స్ అయితే వాళ్ళ నాన్నతోటి ఆడుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు ఇద్దరు. ఇంకా వాడు తిన్నాడు కాబట్టి వాడు ఆడుతూ ఉన్నాడు. చైత్రకి ఎప్పుడెప్పుడు లేచి ఆడదామా అని చెప్పి చూస్తూ ఉందన్నమాట. తినేసే తిన్నాక ఆడుకుందాం అని చెప్పినాక ఇంకేం ముగ్గురు కలిసి ఆడుకున్నారు. ఇంకా ఆ రోజు సండే కాబట్టి ముందు రోజు సాటర్డే రోజు చదువుకుంటారా అంటే ఇంకా వాళ్ళు పిల్లలు ఆడుకుంటే ఆ రోజు చదువుకోలేదన్నమాట. ఇంకా అందుకని చెప్పి వాళ్ళ నాన్న పుస్తకాలు తీయంటే చదువుకోండి అంటే ఇంకా బుక్స్ స్కూల్లో రీడింగ్ బుక్స్ ఇస్తారు కదా, ఇంకా ఇది తీసుకొచ్చుకొని స్టోరీ బుక్స్ చదువుకుంటూ ఉన్నాడు చరణ్. చైత్ర కూడా చదువుకుంటూ ఉంది. ఇంకా ఆఫ్టర్నూను 1కి బయటకు వెళ్తున్నాం అనమాట. ఎక్కడికి అంటే లంచ్కి వెళ్తున్నాం బయటికి. మామూలుగా ఆ రోజు బయటికి వెళ్దామా వద్దా వెళ్దామా వద్దా అని చెప్పి అనుకుంటా ఉన్నాను. నేను చైత్ర అయితే ముందు రోజు కొన్ని ప్లాన్స్ వేసుకున్నాం అనమాట. ఇంట్లో కేక్ అది చేసుకుందాం, చైత్ర కేక్ చేసి కేక్ మీద టూత్ పిక్స్ తోటి హ్యాపీ ఫాదర్స్ డే డాడ్ అని చెప్పి రాసి అట్లా అన్ని ఐడియాస్ వేసుకున్నాం. కానీ ఆ రోజు ఏం చేయలేదన్నమాట. ఇంకా బయటికి వెళ్దాం అని చెప్పి కిందకి రాగానే చరణ్ వాళ్ళ ఫ్రెండ్ ఉన్నాడు, వాడు బాల్ ఆట ఆడుతూ ఉంటే ఫుట్బాల్, ఇంకా వీళ్ళు కూడా కొంతసేపు ఆడుతున్నారనమాట ఇక్కడ. ఆ రోజు వాళ్ళది ఈద్ అనమాట, పండగ అనమాట, అందుకని రెడీ అయ్యి ఉన్నాడు. Hisham, happy Eid.
Did you cook biryani for Eid? Did you cook biryani for Eid?
No.
No? You don't eat biryani for Eid?
No.
No?
I don't know what that meaning.
పడతారు పడతారు పడతారు.
I thought you were going to eat biryani for Eid.
ఇంకా అక్కడ నుంచి మేము వస్తూ ఉంటే మాకు మా కింద ఇంట్లో ఒక ఆయన ఉంటాడని చెప్పాను కదా, ఆయన ఒకసారి వచ్చి పిల్లలు వీళ్ళు పైన ఎగురుతూ ఉంటే కింద సౌండ్ వస్తుంది అని చెప్పి చెప్పారు కదా ఒక ఆయన. ఆయన ఎదురొచ్చారనమాట. ఎదురొస్తే శరత్ పలకరించారు. పలకరిస్తే చైత్ర అంటుంది, ఆయన ఎట్లా గుర్తున్నాడు నాన్న నీకు అని అంటుంది అనమాట. అంటే అప్పుడు వచ్చి చెప్పాడు కదా ఆయన గుర్తున్నాడు అంటే ఏం చెప్పాడు, ఏమన్నాడు అని చెప్పి అడుగుతూ ఉందన్నమాట. నేను అన్న చూపించకూడదు, ఇదిగో ఈ పిల్లలే గొడవ చేసేది అని చెప్పి అన్నాను అనమాట. ఇంకా మాల్కి వచ్చేసాము. ఇంకా మేము వెళ్ళే రెస్టారెంట్ మాల్లోనే ఉండిద్ది అనమాట. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఏదో కప్బోర్డ్ లాగా ఇట్లా వార్డ్రోబ్ లాగా ఉంది, ఏందా ఇది అని చెప్పి చూస్తే అది డొనేషన్స్ కోసం అని చెప్పి బట్టలు డొనేట్ చేసేది ఉండిద్ది అనమాట. ఇంకా అట్లాగా పెట్టి ఉన్నాయి. నేను సరే ఓపెన్ చేసి చూస్తున్నాను అనమాట. ఓపెన్ చేసి చరణ్ అన్నాడు, ఎందుకు టచ్ చేస్తున్నావు, ఎందుకు టచ్ చేస్తున్నావు అంటా ఉన్నాడు అనమాట. ఏం కాదు ఎవరో చూస్తున్నానని చెప్పి ఇంకా ఇటు వచ్చాం. ఇక్కడ ఇది చిన్న కార్ లాగా ఉంటే దానికంటే ఏంది £1 20 pence ఏదో పే చెయ్యమ్మ, పే చేస్తే ఇది స్టార్ట్ అయ్యిద్ది అని చెప్పి అంటున్నారు. మీరు చిన్న బేబీసా ఏం చైత్ర వద్దు అని చెప్తే ఇంకా దిగి వచ్చారు. దిగి వాళ్ళు పార్క్కి వెళ్తున్నారు అనమాట. పార్క్లో ఆడుకోవటానికి చెప్పి వెళ్తున్నారు. ఇంకా మేము షాపింగ్ మాల్లో కొన్ని షాప్స్ తిరుగుతూ ఉన్నాము. ఇంకా అంతలోకి మా వదిన వాళ్ళు, అంటే మా వదిన వాళ్ళు రావటం, వాళ్ళు 1:30కి అట్లా వస్తామన్నారు. ఇంకా మేము 1:10కి అట్లా వెళ్ళిపోయాం కాబట్టి ఇంకా కొంతసేపు షాపింగ్ అది చూడొచ్చు అని చెప్పి నేను శరత్ చూస్తూ ఉంటే పిల్లలు అక్కడ ఆడుతూ ఉన్నారనమాట పార్క్లో. ఇంకా మేము బయటకు వచ్చి మా వదిన వాళ్ళు అప్పుడే వెళ్తూ ఉన్నారు. వెళ్తూ ఉంటే ఇంక మేము వాళ్ళ వెనకాలే వస్తూ ఉన్నాం అనమాట. ఇంకా అక్కడికి వచ్చిన తర్వాత ఫోన్ చేస్తే మేము వెనకాలే ఉన్నామంటే చూసారనమాట. ఇంక మేము వచ్చే రెస్టారెంట్ ఇదే అనమాట, గోక్యూజ్ అని. ఈ పార్క్ ఉండేది కదా, మేము ఎప్పుడు తీసుకొస్తాం పిల్లల్ని, ఆ పార్క్కి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే ఉండిద్ది అనమాట గోక్యూజ్ అని. నేను ఎప్పుడూ వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. నేను అట్లా కింద మామూలుగా బయట అట్లా కూర్చొని తినడానికి లోపలే ఉండిద్ది అనుకున్నాను, కానీ ఇంకా పైన కూడా ఉందంట. ఇంకా మేము 8 మెంబర్స్ కాబట్టి ఇంకా పైన ఖాళీగా ఉందన్నారని చెప్పి ఇంకా పైకి వెళ్తున్నాము. వీళ్ళు అప్పటికే వెళ్ళిపోయారనమాట. హరన్నయ్యను శరత్ వాళ్ళు పైకి వెళ్ళి కూర్చున్నారు. వీళ్ళేరి హ్యాండ్ వాష్ ఇంకా అందరూ హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి కూర్చుంటున్నారు అనమాట. పిల్లలందరూ ఒక లైన్లో కూర్చున్నారు. మేమేమో చరణ్కి తింటాం అంతా, వాడికి పెడితేనే తింటా ఉంటాడు. రాదురా నీకు ఇక్కడ నాన్న పక్కకు వచ్చి కూర్చోరా అంటే వాడు ఎందుకు తింటాడు, వాళ్ళు ముగ్గురు అట్లా లైన్లో కూర్చున్నారు, వాడు కూడా అక్కడ కూర్చోవాలని చెప్పి అక్కడికి వెళ్ళి కూర్చున్నాడు. ఇంకా ఫస్ట్ మనము ఆర్డర్ చేసాము. ఆర్డర్ చేసేలో ఫస్ట్ ఏమి ఇస్తారంటే ఇట్లా బ్రెడ్లు ఇస్తారనమాట. నేను ఇంతకుముందు టర్కిష్ రెస్టారెంట్కి వెళ్ళామని చెప్పి ఒక వీడియో పెట్టాను కదా, అప్పుడు కూడా అంత సేమ్ ఫస్ట్ ఇది కూడా టర్కిష్ రెస్టారెంటే. ఇంకా ఫస్ట్ బ్రెడ్ ఇస్తారనమాట. ఆ బ్రెడ్ మనకి ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారనమాట. మన అది దాటి ప్రైస్ ఏమి ఉండదు, అది ఫ్రీగానే ఇస్తారు. ఫస్ట్ ఒక 2 బౌల్స్ తెచ్చిపెట్టారనమాట. ఇట్లాగా కాల్చి దాంట్లోకి ఇట్లాగా పెరుగు అనమాట. ఇది పెరుగులో కీరా వేసి హెర్బ్స్ వేసి మరి నిమ్మకాయ పిండారు, మరి ఏం పిండారు, అదైతే పుల్లగా ఉంది అసలు. ఇంకా మా వదినకి నచ్చిందంటే, మా వదిన పులుపు కొంచెం ఎక్కువ తినిద్దని చెప్పి మా వదిన అంటుంది, నేను పుల్లగా ఉంది అంటే భలే ఉంది కదా అంటుంది. ఇంకా మా వదినకి నచ్చింది. ఇంకా తర్వాత నందు సాస్ లాంటిది ఏదో ఒక సాస్ కూడా ఉందన్నమాట. అది ఎంతసేపు కొడుతున్నా రావట్లేదు అనమాట. ఇంకా బ్రెడ్లోకి నాకు ఆ సాస్ బాగుంది అనిపించింది. ఇంకా తర్వాత మేము ఆర్డర్ చేసి వచ్చింది సలాడ్ వచ్చిందనమాట. అది కూడా 2 బౌల్స్ సలాడ్ వచ్చింది. శరత్కి సలాడ్ అంటే ఇష్టం అని చెప్పాను. శరత్ హరన్నయ్య సలాడ్ ఇష్టంగానే తింటారు. ఇంకా పిల్లలకు కూడా తలా కొంచెం అది ఫస్ట్ అది పెట్టామన్నమాట. వీళ్ళు ఏంటంటే బ్రెడ్డే తింటా ఉన్నారనమాట. అంటే అప్పటికి 1:45 అట్లా అయిపోయిందనమాట. ఇంకా ఆకలేసిద్ది కదా, ఇంకా బ్రెడ్డే తింటా ఉన్నారనమాట. మేమేం బ్రెడ్ తినగాకుండా మళ్ళీ ఫుడ్ వచ్చింది కదా, ఫుడ్ వేస్ట్ అయిపోయిద్ది అంటే ఇంకా ఒక 2 పీసెస్ అట్లా తినేసి ఆపేశారనమాట. ఇంకా చరణ్ని అటు చివరకు కూర్చున్నాడు కదా, అటు కాదమ్మా ఇటు రా అంటే ఇంక ఇటు వచ్చి కూర్చున్నాడు. ఇంకా ఆ రోజు ఫాదర్స్ డే కదా, రెస్టారెంట్లన్నీ బాగా ఫుల్ రష్గా ఉంటాయి అని అనుకున్నాము. ఈ గోక్యూజ్ కూడా రష్గానే ఉన్నాయి, అంటే చాలా పెద్దది కాబట్టి కొన్ని సీట్లు అట్లా ఉన్నాయి కానీ బాగానే రష్గానే ఉన్నాయి అనిపించింది. ఇంకా వీళ్ళు బ్రెడ్ ఇంకా ఫుడ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. ఈ సలాడ్ తినండి అంటే ఇంకా పిల్లలకి ఎక్కదు కదా ఎట్లయినా, నాకు కూడా ఇష్టం ఉండదు అనమాట. వరకు కొంచెం తిన్నాను నేను. ఇంకా చరణ్ ఏంటంటే ఇక్కడ ఎదురు వాళ్ళకి సర్వ్ చేస్తూ ఉంటే వాళ్ళ దగ్గర ఫ్రెంచ్ ఫ్రైస్ అట్లా ఉన్నాయి అన్నమాట. ఫ్రెంచ్ ఫ్రైస్ ఉంటాయా ఇక్కడ అని చెప్పి అంటా ఉన్నాడు అనమాట. నేను అన్నాను ఉంటాయి లేరా, కానీ మనం ఫ్రెంచ్ ఫ్రైస్ ఇంట్లో అయినా తింటున్నాం కదా, ఇక్కడ ఫ్రెంచ్ ఫ్రైస్ కాదు వచ్చింది మనము అని చెప్తే ఇంకా ఏదో పిల్లలు ఇంకా ఫుడ్ వచ్చిందాక ఏదో ఒకటి చేయాలి కదా, వాటితోటి అక్కడ సాల్ట్ పెప్పర్ అవి ఉంటే అవి తీసుకొని ఆడుతూ ఉన్నారు. ఇంకా మా ఫుడ్ వచ్చింది ఇదే అనమాట. బిగ్ ఫుల్ ప్లాటర్ అనమాట, జంబో ప్లాటర్ ఏదో అనమాట. మొత్తం దాంట్లోనే చికెను మటను రైసు అన్నీ ఇంకా అన్నీ కలిపి ఒక ప్లేట్లో పెట్టేస్తారనమాట. ఇంకా దాని మీద మాత్రం చూడటానికి బాగా 2 పచ్చిమిరపకాయలు డెకరేషన్ చేసేస్తారు. మరి అసలు ఎట్టా ఉంటాయో ఏమో కానీ 2 పచ్చిమిర్చి కాల్చి దాంట్లో పెడతారు. ఇంకా మా వదినకి ఫోన్ వచ్చింది. ఫోన్ వస్తే ఇంకా అటు వెళ్ళి మాట్లాడుతూ ఉందన్నమాట. హరన్నయ్య కూడా ఫోన్లోనే ఉన్నారు. ఇంకా శరత్ పిల్లలకి పెడతా ఉన్నారనమాట. అంటే వీళ్ళు మటన్ తింటారు కదా, వీళ్ళు అందరిలో నేను హరన్నయ్య తినమన్నమాట. మేము ఇద్దరం చికెన్ తింటాం, మిగతా అందరూ తింటారనమాట, అన్నీ తింటారు. ఇంకా పిల్లలకి ఫస్ట్ కబాబ్స్ లాగా ఉన్నాయి అన్నమాట.
చికెన్ కబాబు, మళ్ళీ మటన్ కబాబు అట్లా ఉన్నాయి అన్నమాట. ఇంకా అవి పెద్ద పెద్దగా ఉన్నాయి. వాటిని పీసెస్ చేసి శరత్ పిల్లలకి పెట్టాడు ఫస్ట్. ఇంక ఇదేదో ల్యాంబ్ చాప్ స్టిక్స్ అనో ఏదో ఉన్నట్టుంది, ఆ పేర్లు కూడా నాకు కరెక్ట్గా తెలియదు, ల్యాంబ్ చాప్ స్టిక్స్ అని. ఇంకా తర్వాత దాని కింద రైస్తో పాటు చికెన్ డోనార్ అని, మటన్ డోనార్, అదే ల్యాంబ్ డోనార్ అని చెప్పి అవి రైస్తో పాటు మనకి చిన్న చిన్న పీసెస్ అట్లా పెట్టి ఉన్నాయన్నమాట. అసలు అట్లా మొత్తం కలిపేసి ఉందన్నమాట, చికెను మటను మొత్తం కలిపేసి ఉంది. ఇంకా మా పిల్లల వాటికి పెట్టాడు. ఇంకా తర్వాత మా వదినేమో ఫోన్ మాట్లాడుతుంది కదా, నేను తర్వాత తింటాలే మీరు తినండి అని చెప్పి అంటా ఉందన్నమాట. ఇంకా శరత్ నాకు చికెను వింగ్స్ ఉంటాయి కదా, ఈ వింగ్స్ పెట్టాడనమాట. ఇంకా అవి తింటా చికెన్ వింగ్స్ అను ఆ చికెను కబాబ్ ఏదో ఉందన్నమాట, అది అట్లా పెట్టాడు. ఇంకా తర్వాత రైస్ అవన్నీ ఉన్నాయి, అవి కొంచెం అవి కొంచెం అట్లా పెట్టారనమాట. ఈ రైస్ చూడండి అసలు ఎంత లావు ఉంటాయో, అసలు నాకైతే ఉడకలేదేమో అనిపించింది అనమాట, ఎట్లానే ఉంటాయంట. ఇది బల్గర్ వీట్ అని చెప్పి అది కూడా ఒక రైస్ లాంటిది, అది శరత్కి చాలా ఇష్టం అనమాట. అది నాకు అసలు అయితే నవ్వులుతానే ఉండాలి కదా, మన అన్నంలాగా ఉండదు కదా, అసలు నాకైతే అస్సలు నచ్చదు అది. కానీ ఈ టర్కిష్ ఫుడ్ మా శరత్కి బాగా ఇష్టం అనమాట. మెయిన్ ఇక్కడికి మేము ఎందుకు వచ్చామంటే ఆ రోజు మా చెర్రీ గాడికి ఇష్టం అనమాట. అప్పుడు మేము బోటింగ్ వెళ్ళి వచ్చేటప్పుడు డిన్నర్కి ఎక్కడికైనా వెళ్దామా అంటే కొంతమంది నందూస్ అన్నారు, కొంతమంది గోక్యూజ్ అన్నారని చెప్పాను కదా. ఇంకా ఆ రోజు నందూస్కి వెళ్ళాక శరత్ అన్నా అనమాట, నెక్స్ట్ ఫాదర్స్ డే వస్తుంది కదా అప్పుడు నేను గోక్యూజ్ తీసుకెళ్తాను అని చెప్పి చెప్పాను అనమాట. అందుకని వచ్చాము. ఇంకా మేము ఆర్డర్ చేసిందంటే ఇదనమాట, జంబోది ప్లాటరు 83 పౌండ్స్ ఉంది చూసారా. ఇంకా దాంట్లో అన్నీ ఏమేమి ఉన్నాయనేది చూస్తూ ఉన్నాం అనమాట, మనకి ఏమేమి ఇచ్చారనేది. ఇంకా మేము అందరం తినటం కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా వదిన ఫోన్ మాట్లాడి వచ్చి ఇంకా తింటుందన్నమాట. అప్పటికి చైత్ర అడుగుతుంది, అత్త నువ్వు తింటలేదేంది, నువ్వు తింటలేదేంది అంటా ఉందన్నమాట. ఇంకా మా వదిన తింటా ఉంది. ఇంకా మిగిలిందనమాట కొంచెం ఫుడ్ అది. ఆ బ్రెడ్ కూడా మళ్ళీ తీసుకొచ్చి పెట్టారు వాళ్ళు, అంటే 2 బౌల్స్ పెట్టారని చెప్పి ఫస్ట్ మళ్ళీ 2 బౌల్స్ తెచ్చి పెట్టారు, అంటే అయిపోగానే మళ్ళీ తెచ్చి పెడతారనమాట వాళ్ళు. ఇంకా అవి మన దగ్గర పెట్టినవి ఇంకా అవి వేరే వాళ్ళకి ఇవ్వరు కదా, ఇంకా వాళ్ళు ప్యాకింగ్ ఇస్తాము దాంట్లో పెట్టుకోండి అని చెప్పి ఇచ్చారనమాట. ఫుడ్కి ఒకటను దానికి ఒకటి ఇంకా ప్యాక్ చేసుకున్నాము. ఇంకా బిల్లు వచ్చేసి 91 పౌండ్స్ అయ్యిందనమాట. అంటే మన డబ్బులు 9,130 రూపాయలు అయ్యింది. అసలు కడుపు నిండినట్టే లేదు నాకైతే. నేను అను మా వదిన అదే అంటున్నాం అనమాట, చక్కగా ఈస్టాము బిర్యానీ ఉంది కదా, ప్యారడైజ్ బిర్యానీ అయితే 2 సార్లు వెళ్ళి రావచ్చు, అసలు అక్కడ 2 సార్లు మా రెస్టారెంట్కి వెళ్ళి అంత బిల్లు కూడా అవ్వదు అని చెప్పి అనుకుంటా ఉన్నాను. నేను శరత్తో అదే అన్న, మా వదినతో, ఇంకా నేనైతే అసలు రాను ఈ టర్కిష్ రెస్టారెంట్లకి, నాకు అసలు అంటే అంత బిల్లు పే చేసినా అసలు పొట్ట అనేది నిండలేదన్నమాట, ఏదో అసలు తిన్న ఫీలింగే లేదు నాకైతే. నేనైతే ఎప్పుడు రానని చెప్పి చెప్పాను అనమాట శరత్కి. అప్పుడు ఒకసారి వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు మా చెర్రీ కోసం వెళ్ళామన్నమాట అందరమే. ఇంకా తిని బయటికి బయలుదేరాము. ఇంకా కింద ఏంటంటే ఇట్లా అన్నీ పెట్టున్నాయి అనమాట, వాటికి గుచ్చి, అంటే మనం ఆర్డర్ చేసినప్పుడు అప్పటికప్పుడు కాల్చి ఇస్తారనమాట. ల్యాంబు, చికెను అన్నీ పెట్టున్నాయి. ఇంకా రైస్లు మనకు పెట్టారు కదా, ఆ రైస్ ఇట్లా కప్పుతో పెడతారు కావాలి, కప్పు ఉగ్గిన్నెల్లాగా ఉన్నాయి అన్నమాట. మనకి పిల్లలకి ఉగ్గిన్నెలు ఉంటాయి కదా, అట్లాగా కప్పు కొలత పెడతారనుకుంటే అట్లా పెట్టున్నాయి. సలాడ్స్ ఇట్లా బౌల్స్ అట్లా ఉన్నాయి అన్నమాట. సలాడ్స్ కూడా సపరేట్ సపరేట్గా అట్లా ఉండి ఇంకా బౌల్స్ లాగా ఉన్నాయి. ఇంకా మేము తినే అక్కడ మెయిన్ ఏంటంటే మనకి అట్లాంటి రెస్టారెంట్లో సోంపు ఉండదు కదా, మనకి ఏంటంటే సోంపు ఉంటే కొంచెం నాన్ వెజ్ తిన్నాక తింటే బాగుండిద్ది అనిపించింది. ఇంకా సోంపు లేదు కాబట్టి అక్కడ ఏంటంటే చాక్లెట్స్ పెట్టారనమాట, చిన్న చిన్న చాక్లెట్స్ పుల్ల పుల్ల అట్లాగా. ఇంకా ఆ చాక్లెట్స్ తెచ్చుకున్నాము. తెచ్చుకొని ఇంకా పిల్లలు పార్క్లో ఆడుతూ ఉన్నారనమాట. ఇంకా మేము ఇక్కడ నుంచొని మాట్లాడుతూ ఉంటే మా వదినంది ఇక్కడ ఎందుకు పార్క్లో ఖాళీ ఉంది కదా, పార్క్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం నుంచి కూర్చుందాం పండి అని చెప్పి అంది. ఇంకా అందరం పార్క్లోకి వెళ్తున్నాము. పిల్లలు ఇక్కడ కొంతసేపు ఆడిన తర్వాత మళ్ళీ ఎక్కడికి వెళ్దాం ఎక్కడికి వెళ్దాం అని అడుగుతూ ఉన్నారనమాట. ఎక్కడికి వెళ్తారా ఇక్కడ ఆడుకోండి అంటే కాదు ఎక్కడికన్నా వెళ్దాము అన్నారనమాట. అంటే ఇంకా హరన్ మాకు కొంచెం షాపింగ్ కూడా ఉందనమాట. ఇంకా హరన్ అన్నారు నాకు వర్క్ ఉంది నేను ఇంటికి వెళ్తాను, సరే పిల్లల్ని ఇంటికి తీసుకెళ్ళానా అని చెప్పి అన్నారనమాట. పిల్లల్ని ఇంటికి తీసుకెళ్తే మళ్ళీ అన్నయ్య వర్క్ చేసుకుంటా అంటే వాళ్ళు గొడవ చేస్తారు అన్నయ్య వద్దు అంటే ఏం చేయరు వాళ్ళ బాగా వాళ్ళు ఆడుకుంటారులే, నేను వెళ్తున్నాను వాళ్ళని తీసుకెళ్తాను అంటే ఇంకా పిల్లలు ముగ్గురు చిన్నవాళ్ళు ముగ్గురు వెళ్ళారనమాట. చెర్రీయ మాతో పాటు ఉన్నాడనమాట. షాపింగ్ వాడు కూడా చూస్తానని చెప్పి షూస్ అయ్యి ఏదో షాపింగ్ చూస్తానని చెప్పి ఉన్నాడు. ఇంకా షూ దాంట్లోకి వెళ్ళి చూసాం కానీ వాడికి నచ్చినవి ఏం లేవన్నమాట. తర్వాత పర్ఫ్యూమ్ షాప్ ఉంటే సరే పర్ఫ్యూమ్ షాప్లోకి వచ్చాము, పర్ఫ్యూమ్స్ ఏదన్నా చూద్దాము తీసుకుందాము అని చెప్పి వచ్చాము. వస్తే ఇంకా అక్కడ అన్ని పర్ఫ్యూమ్లు ప్రైస్ ఎక్కువే ఉన్నాయన్నమాట. అంటే ఆన్లైన్లోనే మాకు కొంచెం తక్కువ కనిపిస్తున్నాయి, షాపుల్లో అన్నీ ఎక్కువే ఉన్నాయి అన్నమాట. సరే నేను అది అక్కడ చూసి అన్నా అనమాట, అమెజాన్ వాటిలోనే తక్కువ ఉన్నాయి ఇక్కడ ఎక్కువ ఉన్నాయి వద్దులే అని చెప్పి ఇంకా అక్కడ ఊరక స్మెల్కి తీసుకున్నాం అనమాట. అంటే కొన్ని బ్రాండెడ్ ఉన్న పర్ఫ్యూమ్స్ స్మెల్స్ ఎట్లా ఉంటాయి అనేది టెస్ట్కి తీసుకున్నాము. తీసుకొని కొన్ని బాగానే ఉన్నాయి అనిపించింది. అనిపించి సరే అదే అమెజాన్లో చూస్తే కొంచెం ఇక్కడికన్నా తక్కువ రేటే ఉన్నాయిలే, సరే అమెజాన్లో చేద్దాము అని చెప్పి ఇంకా అక్కడ నుంచి ఇంకా మామూలు షాప్లోకి వేరే షాప్లోకి వెళ్దామని చెప్పి చెప్పామన్నమాట. ఇంకా చెర్రీ ఇంకా అక్కడ పర్ఫ్యూమ్ షాప్లో చూసేసి వాడు నేను ఇంటికి వెళ్తానని చెప్పి వెళ్ళాడు. వెళ్తే ఇంకా మేము టీకే మ్యాక్స్లో వచ్చామన్నమాట. టీకే మ్యాక్స్లోకి కింద క్లోతింగ్ సెక్షన్కి వచ్చాము. ఎందుకు అంటే శరత్ జాకెట్ తీసుకుందాం అనుకుంటున్నాడు, సమ్మర్ వేర్కి తీసుకుందాం అనుకుంటున్నాడు. అదే పిల్లలు ఇద్దరు వాళ్ళ నాన్న గిఫ్ట్గా అని చెప్పి 20 పౌండ్స్ ఇచ్చారు కదా, సరే వాళ్ళు ఇచ్చినందుకన్నా గుర్తుగా ఏదన్నా తీసుకుందాం అంటే కొంచెం ఎక్స్ట్రా పడినా గుర్తుగా తీసుకుందామని చెప్పి వచ్చాం. కానీ ఇంకా ఇది సరిపోయింది, నచ్చింది సైజు ఉండదు, సైజు ఉన్నది నచ్చదు అనమాట, అట్లా అయ్యింది. ఇంక ఇది సరిపోయింది అనిపించింది కానీ అదే స్పోర్ట్స్ వేర్ లాగా ఉంది కదా, స్పోర్ట్స్ వాటిలాగా ఉంది కదా, అంటే పల్చటి తీసుకుందాం అనమాట అని అనుకుంటున్నాడు. ఇంకా స్పోర్ట్స్ వేర్ లాగా ఉంది కదా అని చెప్పి మళ్ళీ చూడటానికి బాగుందో బాగాలేదని చెప్పి చూసుకొని వద్దులే ఇది స్పోర్ట్స్ వాళ్ళలాగా ఉందని చెప్పి ఇంకా తీసేసాడనమాట. తీసేసి ఇంకా ఇంటికి బయలుదేరితే నాకు అప్పటికే హెడేక్ బాగా వచ్చేసింది అనమాట. పిల్లలు మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళారు కదా, ఇంకా శరత్ మా వదిన నన్ను కూడా రమ్మన్నారు అక్కడికి, కానీ నాకు అసలు హెడేక్ వచ్చేసింది అనమాట. కాదులే నేను ఇంటికి వెళ్తున్నాను, నువ్వు వెళ్ళి తీసుకుని రా అని చెప్తే శరత్ మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళి పిల్లల్ని తీసుకొచ్చా. నేను ఇంటికి వచ్చేసాను అనమాట. Then friends, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.